ఇది ఒక యూనిట్ లాగా పెట్టుకున్నాడు.
అంటే కలిపి చేసి
Sir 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 madam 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 okay madam okay.
ముద్దుగా పిలవచ్చు కదా ఆయన్ని.
జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో దాదాపు 24 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి స్థాయిలో 50 పడకల ఆ యొక్క క్రిటికల్ కేర్ యూనిట్ జూలై ఆఖరిలాగా పూర్తి చేస్తామని కాంట్రాక్టరు అధికారులు కూడా మాట ఇచ్చారు. దీనివల్ల జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాల ద్వారా అనేక మంది పేదలకి, నిరుపేదలకి ఎంతో మేలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ప్రధాన వైద్యశాలల్లో ఏదైతే ఆ యొక్క వైద్య కోసం వచ్చే వాళ్ళంతా కూడా పేదలు, నిరుపేదలే. వారికి అండగా ఉండేందుకు చేపట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఎమర్జెన్సీ వార్డు కానీ, గ్రీన్ జోన్ కానీ, రెడ్ జోన్ కానీ, ఎల్లో జోన్ కానీ, అదేవిధంగా 2 ఐసోలేషన్ రూమ్స్ కానీ, మెటర్నిటీ వార్డు కానీ, ఎక్స్రే రూమ్ కానీ, అల్ట్రాసౌండ్ రూమ్ కానీ, అదేవిధంగా ఎల్డిఆర్ కానీ, ల్యాబ్, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో ఐసోలేషన్ వార్డు ఓన్లీ మహిళలకి, మరో ఐసోలేషన్ వార్డు అదేవిధంగా పురుషులకి, డయాలసిస్, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్కి వచ్చేటప్పటికి ఒక ICU, HDU, post OP room, అదేవిధంగా ఫ్రీ ఓపీ రూమ్, అదేవిధంగా OT1, OT2 beds allocation వచ్చి ఐసీయూ వచ్చి ఏదైతే 10 బెడ్లు, హెచ్డియు వచ్చి 6 బెడ్లు, ఐసోలేషన్ వార్డ్స్ వచ్చి 24 బెడ్లు, ఐసోలేషన్ రూమ్స్ వచ్చి 2 బెడ్లు, డయాలసిస్ వచ్చి 2 బెడ్లు, ఎంసీహెచ్ వచ్చి 2 బెడ్లు, ఎమర్జెన్సీ వచ్చి 5 బెడ్లు, టోటల్ 50+1. అదేవిధంగా OT 2 beds, LDR 2 beds, point of care lab 1 bed. అంటే అత్యంత ఆధునిక వస్తువులతో 24 కోట్ల రూపాయల వ్యయంతో అటు భవన నిర్మాణం కానీ, అందులో ల్యాబ్ ఎక్విప్మెంట్ కానీ అన్ని రకాల కూడా ఇది ప్రజలకు మేలు చేస్తుంది. ఇది nellore రూరల్ నియోజకవర్గంలో ఉండటం నేను అదృష్టంగా సంతోషంగా భావిస్తూ ఈ పనులని ప్రతి వారానికి గత కొన్ని నెలలుగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రారంభించాలన్న ఉద్దేశంతో ప్రతి వారం రోజులకు ఒకసారి ఆ యొక్క సంబంధిత అధికారులతో, కాంట్రాక్టర్తో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. ఇక్కడి నుంచి కూడా ఏదో కాంట్రాక్టర్ జూలై 30 తారీఖు కల్లా అందిస్తామని అధికారులు, కాంట్రాక్టర్ చెప్పారు. ఇక్కడి నుంచి కూడా ప్రతి వారం కూడా దీన్ని స్వయంగా పర్యవేక్షిస్తానని, ముఖ్యంగా hospital development committee coordinator Madaparthi Srinivasulu Goud కానీ, ఇతర కమిటీ సభ్యులు కానీ, అదేవిధంగా సూపరింటెండెంట్ గారైనా, ప్రిన్సిపాల్ గారైనా, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ అయినా అందరం కూడా దీన్ని సమన్వయం చేసుకుని పూర్తి స్థాయిలో జూలై 30 తారీఖు కల్లా దీన్ని పూర్తి చేసి ఆ రోజు ఘనంగా మంత్రుల్ని, అటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారిని, మన జిల్లా మంత్రులు ఇద్దరిని కూడా పొంగూరు నారాయణ గారిని, ఆనం రామనారాయణ రెడ్డి గారిని, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అందరూ కూడా పిలిచి ఘనంగా దీన్ని ప్రజలకు అంకితం చేస్తామని కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాల్ని వేగవంతం చేస్తూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ, ఎందుకు దాన్ని స్టార్ట్ చేయదు?
అది చేసేసి ఇప్పుడు రెడీగా ఉంది, హ్యాండ్ ఓవర్ చేసుకునేసినాము. ఇప్పుడు మనం చేసుకోవచ్చు సార్. అందుకని డేట్ ఫిక్స్ చేద్దామని మీ ద్వారా
ఒకటి చేద్దామండి, మీరు ముందు సేవలు స్టార్ట్ చేసిండి, ఓరో ప్రారంభోత్సవం పెట్టుకుందాం అంటే ఇబ్బంది.
స్టార్ట్ చేయండి. అంటే ఒక డేట్ చెప్పండి సార్, ఒక డేట్.
21 అంటే 21 దాకా అసెంబ్లీ ఉంది. మా ఓపెనింగ్స్ కోసం మీరు ఎందుకు ఆలస్యం చేస్తారంటే నేను చెప్పేది ఏం చేద్దాం, ఇబ్బంది ఉంది.
అంటే మూడు ఉన్నాయి సార్, ఒకేసారి చేద్దాం.
పోనీ 22, 23 పెట్టండి,
కలెక్టర్ గారు కూడా చెప్పాను సార్, సార్ మీ డేట్ చూసుకొని మీతో మాట్లాడి ఫిక్స్ చేసి చెప్పండి.
22, 23 పెట్టండి. ఇప్పుడు ఒకటి, మా డేట్ల కోసం, ఓపెనింగ్ల కోసం జనకు నష్టం చేయొద్దు, నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను.
22 పెట్టి 22. ఓకే, అలాగే.
మీరు ముందు సేవలు స్టార్ట్ చేస్తే తర్వాత పెట్టుకుంటే ఓపెనింగ్ తొందరే ఉంది, ఓపెనింగ్ కాలేదని చెప్పని రెడీగా మనం పెట్టుకొని ఎందుకు మనం చేసుకుంటాను.
22 సార్, 22nd.
22 పెట్టుకోండి, 22 పెట్టుకోండి, 22, 23 కానీ పెట్టుకోండి.
అలాగే ఓకే సార్, అలాగే.
ఈరోజు 14 డేటు అంటే ఈరోజు 14 డేటు, 14 డేటు 22 పెట్టింది, 21 అసెంబ్లీ అయిపోద్ది.
22 14 22 కానీ 23 మీకే నేను
నేను మీకు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కనుక్కొని ఫోన్ చేస్తాను.
22. ఓకే సార్, నేను వచ్చి మాట్లాడు.
మీరు రాబడలే, ఇంకా ఫోన్లో మాట్లాడండి.
ఓకే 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 ఓకే, అలాగే సార్,
ఏదున్నా నేను ఏం పట్టించుకున్నాను కాదు, ఆ ప్రోటోకాల్ ఆ ఫార్మాలిటీస్ నాకేం అవసరం లే. మీరుండే పనులు మనకు నా కోసం రాబడలే, ఏదున్నా ఫోన్లో మాట్లాడండి సార్.
అలాగే.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ.
ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.